ఇవాళ వచ్చేసి ఏంటంటే నా కొడుకు బర్త్డే. నా కొడుకు బర్త్డే అంటే సంథింగ్ స్పెషల్ ఉంటుంది అనమాట.
పార్టీ అంటే ఇండమే గానే చూడడం ఇదే మొదటి తూరే.
వీళ్ళందరికీ షాక్ అనమాట, ఎవరికి తెలియదు. సో ప్రెసెంట్ మీరు చూడుర్రి, ఖాళీ చూడరు మాయాదారి మైసమ్ము.
ఇప్పుడు ఖాళీ బ్యాండ్ సౌండ్కే బయటకు వస్తాడు.
Happy birthday to you, happy birthday to you.
Welcome back to Pareshan family.
ఇవాళ వచ్చేసి ఏంటంటే నా కొడుకు బర్త్డే. నా కొడుకు బర్త్డే అంటే సంథింగ్ స్పెషల్ ఉంటుంది అనమాట.
పార్టీ అంటే ఇండమే గానే చూడడం ఇదే మొదటి తూరే. పుష్ప ఒక్క తూరిగా హీరో అయిపోయినాడు.
చెప్పింది కదా,
ఆ ఇర్ఫాన్ ఖాన్ బర్త్డే చాలా స్పెషల్ అనమాట నాకు. ఎందుకంటే వాడు నా
ఎందుకంటే ఇర్ఫాన్ కాబట్టి.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు, తగ్గించుకుంటే మంచిది.
అంటే చెప్పు,
వీడు టైం కంటే ముందే పుట్టిండు, ఎందుకు ఇట్లున్నాడు నాకు చెప్పని.
చెప్పానా
సో గైస్ ఏంటంటే నా కొడుకు బర్త్డే స్పెషల్ ఉండాలా, నేను వానికి ఏదున్నా ఏం లేకపోయినా కానీ వానికి అన్నీ చేయాలని నా కోరిక. ఎందుకంటే వానికి అన్నీ ప్రతి ఒక్కటి చేస్తూ ఉంటా వానికి. అండ్ చెప్పు,
చెప్పానా? చెప్తే చెప్పనే కదా మళ్ళా.
సరే చెప్పు చెప్పు.
ఒక ఐదు ఏంటంటే ఇప్పుడు అన్ననే చెప్తాడు, చెప్పానా?
ఇంకా మారవా నువ్వు?
లేదు మేడం, నేను మారిపోయా.
సో గైస్ వీళ్ళందరికీ షాక్ అనమాట, ఎవరికి తెలియదు. సో ప్రెసెంట్ మీరు చూడుర్రి, ఖాళీ చూడరు మాయాదారి మైసమ్ము.
ఇప్పుడు ఖాళీ బ్యాండ్ సౌండ్కే బయటకు వస్తాడు.
సో గైస్ ప్రెజెంట్ కేక్ కూడా వచ్చేస్తుంది. అండ్ irfan గురించి క్రాకర్స్ తెచ్చిన, వానికి ఇష్టం క్రాకర్స్ అంటే. ఏమైంది? జల్దీ రా! జల్దీ రా irfan. అగో తయారైతున్నా బర్త్డే బాయ్ తయారైతుండే. ఇగో క్రాకర్స్ చూడు రే. నిన్న రాత్రికే ఇవన్నీ తీసుకున్నాను నేను. సో గైస్ క్రాకర్స్ గీకర్స్ అన్నీ తీసుకొని వచ్చిన. వాని పాప అన్నీ ఖతం చేసిండు వాడు. ఇగో ఇగో మా వాడు వచ్చేసిండు. అగో బ్యాగ్ గీక్ తీసుకొని రెండు జతలు పట్టుకొని స్విమ్మింగ్ పూల్ లా దుంకుడు ఎట్లుండాలా తెలుసా?
మనం నీళ్ళకి దిగినామనుకో చేపకైతే నేర్పిస్తాం తెలుసుగా.
ఆ చేప గీత నేర్పిస్తాడు, ఎందుకంటే చచ్చిపోతుంది కదా.
ఎర్ర చిన్నోడా చేపలగాలం గంగమ్మ నమ్ముకున్న జాలరి వాళ్ళం.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
అగో వానికి
బర్త్డే రోజు ఏం మాట్లాడుతున్నావు? డిసిప్లిన్ మెయింటైన్ చేయండి అన్న.
ఓకే మాట్లాడండి మాట్లాడండి డిసిప్లిన్. ఆ ఎంటికలు చూడుర్రి, వాడిని కొంచెం ఒడ్డుర్రి ముళ్ళ పందాన్ని కామెంట్లలో.
నేను పందికొక్కులాగున్నా, నువ్వు పల్లిత్తు లెక్కుంటివే.
అరే
సింహం సింహం హీస్ నరసింహం.
అరే వేరు చలో చలో చలో, స్టైల్ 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 మారింది, నా నడక మారింది.
స్టైల్ మారింది, నా నడక
భార్యకి నేను ఇట్లుండు ఇష్టం లేదు. ఇప్పటికి 10 సార్లు చెప్తుంది షర్ట్ వేసుకో. అరే నాకు నా కొడుకు కంటే ఏది ఇంపార్టెంట్ అర్థమైందా? ఈమెకి ఏంది, ఎవరైనా నాకు వీడియోలలో చూస్తారు బాడీ ఉంది ఈడుంది.
ఆటగాడే.
క్రాకర్స్ తెచ్చుకో భయా, ఖాళీ జలో బంగారు పెట్టే మొత్తం మంట పెట్టే చలో గైస్ ఇక్కడ కొట్టు డైలాగ్
కింద మీద ఓపు, కింద మీద ఓపు, మా బెనర్ బై తోపు.
చూసిరా గైస్, నాకు తెలుసు.
చెట్టు కన్నా పని పెద్దగా ఉందా?
తప్పు వాళ్ళ దగ్గర లేదు, మనం
ఇది
ఇది ఏంటంటే ఫామ్ హౌస్ అనమాట. మనం వీడికి బర్త్డే పార్టీకి వచ్చినాం అది అంతే.
చలో చలో, ఎట్లా అనిపిస్తుంది బర్త్డే?
మంచిగా అనిపిస్తుంది.
Happy birthday to you, happy birthday to you. చలో irfan ఆజా ఆజా. ఓ
నా కేక్
కేక్ కూడా వచ్చేసి. ఇక్కడ రా అనుకున్నా irfan Birthday ఇట్లా స్పెషల్. ఈమె బర్త్డే చేసుకుంది, irfan Birthday చేసిరు. ఇప్పుడు సల్మాన్ అయిపోతాను. నా బర్త్డే ఎప్పుడు చేసుకోను, చేసుకోను, నాకు ఇష్టం లేదు బర్త్డే.
ఏజ్ అయిపోతుందని కదా.
ఏజ్గా
అరే అయ్యో పాపం.
కరెక్ట్ రీజన్ చెప్పాను, అది మంచిగా ఉంటుంది అన్న. బర్త్డే ఎందుకు చేస్తాను?
ఎందుకంటే
లాజిక్ ఉంటుంది అన్న, లాజిక్ ఉందా? నిజంగా ఉందా?
అరే ఉంది బే, అందరికి చెప్పాలా ఏంది?
చెప్పాను అందరు కదా, మళ్ళీ అవుతారు కదా అన్న.
ఎందుకు బర్త్డే చేసుకోను గాయ్స్, నేను చిన్నప్పుడు కాక అసలు బర్త్డేనే చేసుకోను. నా బర్త్డే వచ్చిందంటే నేను వెళ్ళిపోతా ఏడైనా దూరం. చలో చలో, దా దా దా, కేక్ కట్ చేసేరి. దా దా, కట్ చేయరు కట్ చేయరు కట్ చేయరు, తీరు.
కొంచెం
స్టైల్ మారిందే నా నడక మారిందే. మంచి జనాలు చాలా మంది ఉంటారు, మనకి ఇష్టపడేటోళ్ళు ఉంటారు, మనకి మంచి చూసుకునేటోళ్ళు కూడా ఉంటారు. అట్లా వీడు ఎట్లా అంటాడు అంటే మంచిగా ఉండేటోడిని కూడా చంపేస్తాడు.
ఎప్పుడు తిన్నా ఏం తిన్నా చెప్పాలి నేను.
చెప్పురా.
మాత్రం నిజం.
అసలు కచ్చా అంటే కచ్చా, మనిషి చచ్చిపోతాడు అంత కచ్చ తింటాడు, నాన్ స్టాప్ మాట్లాడతాడు.
వండుకొని తినాలంటే టైం పడుతుంది.
irfan
హీరో
ఏమేమి తెచ్చారు మీరు irfan?
అన్నా ఒకసారి ఆపుతున్నా బ్రో, బ్రో అడిగి ఉండండి. ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు.
ఇగో ఇప్పుడే చెప్తున్నా, ఇలా డైలాగ్ మొత్తం కంప్లీట్ చేసినా కొట్టరు మీరు బ్యాండ్. ఎందుకంటే ఆయన డైలాగ్ లాస్ట్ ఏం చెప్తారో ఆయన బ్యాండ్ కొట్టేస్తారు. ఆ సింక్ కూడా అవుతలేదు, ఫీల్ అయిపోతుంది డైలాగ్ కొట్టిన.
నేనేమన్నా నీకేమైతుంది?
ఆడవాళ్ళతో ఎక్కువ కొట్లాడుతాను, ఆడవాళ్ళ కంటే ఎక్కువ కొట్లాడుతాను.
నువ్వు మీ భార్య ఇద్దరు ఆడాలా?
అయ్యో అయ్యో.
3 పాట పాడరా.
పాట తర్వాత
విషెస్ విషెస్.
Good evening. అరే మాట్లాడుతున్నాను ఏంట?
నేర్చుకో భయాడ 500 వస్తాయి ఒకసారి చెప్తే.
అంటే మనిషికి 500 నేను తీసుకుంటున్నా.
ఇప్పుడు 1000 రూపాయలు తీసుకున్నావు.
అడిగి ఉండండి.
అన్న పైసలు ఇస్తాను. ఇగో డైలాగ్ ఎవరిది మంచిగా ఉంటే అలాగ పైసలు అన్న ఇచ్చేస్తుంది ఖాళీ. Good evening, have a nice day and beautiful are enjoy day, happy birthday Irfan. ఇలాంటి బట్టలు మరల జరుపుకోవాలి మంచి బుద్ధి కోరుకుంటూ మంచి పరిచయం తరపున మంచిగా మీరు చెప్తారా.
ఆడు.
మన్మధుడా నీ కలగన్నా. అన్న బెల్ట్ తీయనా, బెల్ట్ తీయనా, అరే తీయనా, బెల్ట్ తీయనా.
బెల్ట్ తీస్తే కథము.
కొట్టు కొట్టు.
సో గాయ్స్ Babbu ఎవడు ఎట్లా కొడతాడు ఖాళీ బ్యాండ్ ఇగో.
బెన్నర్
పాట పాడరా కట్టబా జల్దీరా.
ఒకళ్ళు ఈరి ఒకళ్ళు కొట్టుర్రు.
పాట పాడు. రేపటి రోజు Babbu అని పెళ్ళి అయిపోతే, imran Anna చచ్చిపోతే ఇగో వాని పరిస్థితి ఇదే మరి.
అది కాకుండా బ్యాట్ కొట్టుకునే బతుకుతాడు Babbu గాడు.
వీడు మెడలే, వీడు మెడలే, ఆడు వంగిపోయాడు.
అందుకే లెవెన్కి వస్తారు ఆయన.
ఆరుడ బ్యాండ్ కొట్టుకుంటా నాన్న. కేక్ కట్ చేసి ఇర్ఫాన్ అని వీళ్ళు, ఇర్ఫాన్ అని.
చూడు
కొట్టకండి.
అరే
Once again, many more happy returns of the day, irfan boy.
ఆడు భయపడతాడా పక్కన?
అరే ఆగుర్రా, అరే ఈడ నుంచోబెట్టుర్రా.
బస్ పెట్టు దాని మీద.
హారిక కరెక్ట్ అంటే పెడుతున్నావు.
Bye birthday.
సో గైస్ మెయిన్ మనోడు నాగరాజ్ ఏడున్నాడు, మనోడే బ్యాండ్ తీసుకొని వచ్చిండు అనమాట. సో మన ఇంటి దగ్గర ఉంటాడు, చాలాసారి అన్న సపోర్ట్ చేయండి సపోర్ట్ చేయండి అని చెప్పి చాలాసార్లు అడిగిండు. మీకు చెప్పాలా బ్యాండు?
చెప్పనా?
మీకు ఏమైనా బ్యాండ్ అవసరం ఉంటే మనం కాంటాక్ట్ నెంబర్ కూడా ఇక్కడ ఇస్తా. నా నెంబర్ అడగకండి, మనోడి నెంబర్ ఇస్తా, ఓకేనా? ఛానల్ పేరు కూడా చెప్పు.
ఖతర్నాక్ ప్రాంక్స్. ఖతర్నాక్ ప్రాంక్స్.
అరే నువ్వు బ్యాండ్ కొడతావు కదరా, ప్రాంక్ ఎందుకు వచ్చినావు?
అంటే ప్రాంక్లు గిట్ట చేస్తాడు అప్పుడప్పుడు.
చలో, ప్రాంక్ ఎట్లా చేయాలంటే పెళ్లి కూతురు ఉరుపువాలి, అట్లాంటి ప్రాంక్ చేయాలి.
అట్లా చేస్తే కొడతాను.
లేదంటే గుర్రం పక్కన పోయి పట్ట పట్ట కొడితే గుర్రం లేచిపోవాలి.
ఎందుకన్నా పెళ్లి కూతురు దగ్గరికి నువ్వు పోతావా? చెప్పినాడు వినిపించుకోవాలి.